ప్రతిరోజు మనపై మనకు కంట్రోల్ ఉండాలి. ఎప్పుడైతే మనపై మనకు కంట్రోల్ ఉంటుందో ఆత్మశక్తి పెరుగుతుంది. ఎప్పుడైతే మనపై మన కంట్రోల్ ఉండదో మన శక్తి వృధా అయిపోతూ ఉంటుంది. ధ్యానంతో పాటు మనం రకరకాలుగా మన శక్తిని పెంచుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. మనపై మనకు కంట్రోల్ ఉండాలి. మన వీక్నెసెస్ పై మనకు కంట్రోల్ ఉండాలి. మనకు ఏదైతే దుఃఖాన్ని కలిగిస్తుందో, ఏదైతే మన శక్తిని హరించి వేస్తుందో దానిపై మనకు కంట్రోల్ ఉండాలి. మన శక్తిని హరించి వేసేది మన ఆలోచనలే, మన అనవసరపు మాటలే. సో ఒక సందర్భంలో పత్రి సార్ని ఒక అబ్బాయి అడిగాడు, సార్ శక్తిని ఎలా పెంచుకోవాలి? సో అప్పుడు సార్ అన్నారు, అనవసర మాటలు తగ్గించి, అనవసరమైన తిండి తగ్గించి, అనవసరమైన ఆలోచనలు తగ్గిస్తే మనం శక్తిని పెంచుకోవచ్చు, శక్తి ఖర్చుని తగ్గించుకోవచ్చు. మన మాటల్ని మనం కంట్రోల్ చేసుకుంటే ఆలోచనల్ని చాలా సులభంగా కంట్రోల్ చేసుకోగలం. నిన్న మనుష మ్యామ్ అది ఒక చిన్న వీడియో, నలభై నిమిషాల వీడియో, తను ఆలోచనలపై చక్కటి విశ్లేషణ చేస్తూ చిన్న వీడియో నలభై నిమిషాలది వీడియో ఉంది. మనం గ్రూపుల్లో కూడా షేర్ చేశాను. ఇందులో ఎంతో చక్కటి జ్ఞానాన్ని ఆమె ఆలోచనల గురించి అందజేసినారు.
సో ఒకసారి పత్రి సార్ని అడిగారంట, సార్ మీ, మీ అంత స్థితికి మేము చేరుకోవాలంటే ఏం చేయాలి, మీ అంతలా ఉండాలంటే? సార్ అన్నారంట, ఏమీ లేదు, నేను ప్రతి ఒక్క నిమిషము ఆలోచన లేకుండా ఉంటాను, ప్రతి ఒక్క నిమిషం అనవసరమైన ఆలోచనలు లేకుండా ఉంటాను. మన మనం ఒక్క నిమిషం గమనించుకుంటే మన ఆలోచనల్లో మన ఆలోచనల్లో వేరే వాళ్ళ గురించి అభిప్రాయాలు ఉంటాయి, అది మనకు అనవసరం. మన గతం తాలూకు ఆలోచనలు ఉంటాయి, జ్ఞాపకాలు ఉంటాయి. ఏదైతే గతం ఉందో అది మన ఇవాల్టిని కారణమైంది, మన ఈ రోజుకు కారణమైంది. మనం గతంలో నిర్ణయించుకుంది ఇవాళ పొందుతున్నాం. భవిష్యత్ అన్నది కూడా మేడం ఏమన్నారంటే, భవిష్యత్ అన్నది కూడా లేదు, గతం అన్నది కూడా లేదు, ఉన్నదంతా ప్రస్తుతం ఒకటే. భవిష్యత్తు కూడా మన ఆలోచనలే, గతం కూడా మన జ్ఞాపకాలే, ఉన్నదంతా ఈ ప్రెజెంటే. సో అనవసరంగా ఆలోచించకు. ఈ ప్రెజెంట్ లో ఎంత ఆలోచన లేకుండా ఉండగలమో అంత ప్రయత్నం చెయ్యి. మన పని ఎన్లైటన్మెంట్ పొందడం. ధ్యానం ఎందుకు అల్టిమేట్, ఎందుకు ధ్యానం యొక్క ఆవశ్యకత ఏంటి అంటే మనము ఆ జ్ఞానోదయాన్ని సంపాదించుకోవడం కోసం. ఆ క్రమంలో చిన్న చిన్న లాభాలు వస్తాయి, శక్తి వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది, మనసు బాగుంటుంది, కుటుంబ సమస్యలు వేరే సమస్యల్ని సులభంగా పరిష్కరించుకుంటాం. కానీ అల్టిమేట్ గోల్ ఏంటి అంటే ఆ జ్ఞానోదయం. జ్ఞానోదయంలో ఏంటి అంటే దుఃఖరాహిత్యం పొందడం, దుఃఖం లేకుండా ఉండడం. పత్రిసార్ చాలా సందర్భాల్లో దుఃఖం లేకుండా ఉండడమే జ్ఞానోదయం అని చెప్పారు.
మరి ఒక జ్ఞాని ఎలా ఉంటాడంటే ప్రతి క్షణము మైండ్లో ఏమీ లేకుండా ఉంటాడు. ఒక దేవుడు ఎలా ఉంటాడు అంటే ప్రతి క్షణం ఈ క్షణంలో ఉంటారు. సో అందుకే సార్ ఏమన్నారంటే, సార్ మీలాగా ఉండాలంటే ఎలా అంటే, నేను ప్రతి క్షణం ప్రతి నిమిషం ప్రెజెంట్లో ఉంటాను. అందుకే నా మైండ్లో వచ్చిన ఏ థాట్ అయినా మిరాక్యులస్ థింకింగ్ అయిపోతుంది. సార్ అనుకున్నది ఇట్టే ఇలా జరుగుతున్నాయి, ఇంత పెద్ద పెద్ద పిరమిడ్లు, మనం ఒక చిన్న పని చేయాలన్నా ఎంతో మంది ఆటంకాలు ఇవన్నీ ఉంటాయి. కానీ పత్రి సారు ఇంత పెద్ద గొప్ప ధ్యాన మహాచక్రాలు, గొప్ప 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 పిరమిడ్లు ఎలా సాధ్యమైనాయి అంటే, సార్ అని చెప్పింది ఏమంటే, నేను ఎప్పుడు మైండ్ ఎంప్టీగా ఉంచుకుంటాను. ఎప్పుడు మైండ్ ఎంప్టీగా ఉంచుకుంటాను. ఆ ఎంప్టీ మైండ్లో వచ్చిన ప్రతి ఆలోచన క్రియేటివ్ ఆలోచన అవుతుంది. అవసరమైతేనే ఆలోచిద్దాం. మనకెందుకు ఇన్ని ఆలోచనలు ఉంటున్నాయంటే మనం చాలా వాటిల్లో జోక్యం చేసుకుంటున్నాం. చాలా వాటిల్లో మన మనం ఇన్వాల్వ్ అయి ఉంటున్నాం కాబట్టి మనకి ఇన్ని ఆలోచనలు ఉంటున్నాయి. మన పని ఒకటే మనం ఆలోచించకుండా కళ్ళకు కనిపించేవన్నీ ఆలోచిస్తాం. మనకు సంబంధం లేని వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తాం. మన పని ఏమంటే మన మన పని వరకు మనం ఆలోచించడం. ఇతరులు ఎలా ఉండాలి అన్నది మనకు సంబంధం లేదు. సో మనం మన శక్తిని మనం నిల్వ చేసుకుందాం, శక్తిని పెంచుకుందాం. అనవసరంగా శక్తిని వృధా చేసుకోకుండా మన శక్తిని రోజు రోజుకు పెంచుకుందాం. ఆ శక్తి మనల్ని ఏ కష్టం వచ్చినా దుఃఖపడకుండా చేస్తుంది.
ఏ పరిస్థితినైనా సరిగ్గా అర్థం చేసుకునేలా చేస్తుంది. ధ్యానం ద్వారా శక్తిని పెంచుకుందాం. అనవసరమైన మాటల్ని తగ్గించి శక్తిని పెంచుకుందాం. ఆలోచనల్ని అవసరమైతేనే ఆలోచిద్దాం. అనవసరంగా ఆలోచించకుండా ఉందాం. ఏదైనా పని చేసుకుందాం. ఏమీ ఆలోచించకుండా ఉండాలి అంటే ఏ పనులు లేకుండా ఊరికే కూర్చోవడం కాదు. ధ్యానం చేయడం, మనసుని ఖాళీ చేసుకోవడం, పని ఉంటే పని చూసుకోవడం. ఏ ఆలోచన లేకుండా వందకు వంద శాతం మనం పని చేయడం, మనసంతా అక్కడే పెట్టుకుని చేయడం. ఇవాళ మనం తీసుకున్న ఛాలెంజ్ శక్తిని పెంచుకోవడం, విశేషంగా శక్తిని పెంచుకోవడం ధ్యానం ద్వారా. అలాగే అనవసరమైన ఆలోచనలు, మాటలు, ఆకలైతేనే తిందాం. సో మనం తినడం వల్ల ఏమవుతుందంటే మనకున్న విశ్వశక్తి ఆ ఆహారాన్ని జీర్ణం చేయడానికి వెళ్తోంది. మనం అంటే తి- తింటే బలం వస్తుంది, తింటే శక్తి వస్తుంది అనుకుంటున్నాం. కానీ తినడం వల్ల శక్తి డైవర్ట్ అవుతా ఉంది. విశ్వశక్తి అతే అక్కడ మనకు ఖర్చు అవ్వడానికి వెళ్తా ఉంది. అందుకే తినడం వల్ల మనకు ఒక మత్తుగా కలుగుతా ఉంది. అందుకే చిన్నప్పుడు స్కూల్లో పిల్లలకి నిద్రపోతుంటే ఏంట్రా బాగా తినొచ్చావా, పెరగన్నం తినొచ్చావా అని అడుగుతూ ఉంటారు. తినకూడదని కాదు, ఆకలిస్తే తిందాం, తినాలనిపించినప్పుడు తిందాం. ఆహారాన్ని కూడా మనం ఎంజాయ్ చేయాలి. కానీ అనవసరంగా తినకూడదు, అనవసరంగా మాట్లాడకూడదు, అనవసరంగా ఆలోచించకూడదు. అవసరమైతేనే మాట్లాడదాం, ఆకలిస్తేనే తిందాం, అవసరమైతేనే ఆలోచిద్దాం.
మనం ధ్యానం బాగా చేస్తే ఆకలి వేయదు, తినాలని అనిపించదు. విశ్వశక్తి మనలో బాగా ఉన్నప్పుడు మనకు ఆకలిగా అనిపించదు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఏం చేసుకుందాం.